ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని బ్రేక్ఫాస్ట్ చేశానండి. చాలా అంటే చాలా బాగా కుదిరినాయి. Ghee కారం తట్టే ఇడ్లీ అనమాట. తట్టే ఇడ్లీ ప్లేట్లు తీసుకున్నానండి. వాటితోటి ఇడ్లీ అలాగే కారం అనమాట. ఇడ్లీ కారం చాలా సూపర్గా ప్రిపేర్ చేశానండి. ఇది ఏ విధంగా చేయాలి, తట్టే ఇడ్లీకి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది కంప్లీట్గా చూపించాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకోకుండా జాగ్రత్తగా చూసి మీరు కూడా ఇలా చేసుకున్నారంటే చాలా సింపుల్గా అయిపోతుంది. టిఫిన్ సెంటర్లో Ghee కారం ఇడ్లీ ఏ విధమైన టేస్ట్ ఉంటుందో సేమ్ అదే విధంగా ప్రిపేర్ చేశానండి. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశారంటే మీకు కూడా చాలా నచ్చుతుంది అనమాట. ఈ Ghee కారం తట్టే ఇడ్లీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది కంప్లీట్గా చూసేద్దామండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ ఇడ్లీ కోసం ఒక 4-5 గంటల ముందు మినపగుండు నానబెడుతున్నానండి. ఒక గ్లాసుడు పప్పు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత నీళ్ళు ఎక్కువ పోసి నానబెట్టాలి. ఇదిగోండి బాగా నానిపోయింది. ఇలా నానిన తర్వాత గ్రైండర్లో వేసి బాగా గ్రైండ్ చేయాలి. గ్రైండర్ ఎప్పుడు కూడా ఆన్ చేసిన తర్వాత పప్పు వేయాలండి. ముందే పప్పు వేసేసి ఆన్ చేసామంటే తిరగదనమాట, స్టక్ అయిపోతుంది. అందుకని తిరుగుతూ ఉండగానే ఈ విధంగా కొంచెం కొంచెం పప్పు వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. పప్పు గ్రైండ్ అయ్యే లోపల ఇడ్లీ రవ్వ తీసుకోవాలండి. ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు ఇడ్లీ రవ్వ తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల పప్పు నలిగిపోతుందండి. ఇదిగో చూడండి, పప్పు బాగా నలిగింది లేనిది ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. చాలా చక్కగా నలిగిందండి. కొంచెం గట్టిగానే రుబ్బుతున్నాను నేను. మనకి ఇడ్లీలు స్మూత్గా స్పాంజిలో రావాలి అంటే ఇడ్లీ పిండి కూడా కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలండి. మెత్తగా దూదులా ఉండాలి, గట్టిగా ఉండాలన్నమాట. ఈ పిండి అంతా ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత మనం కడిగేసి నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి రవ్వ, ఇది నీళ్ళన్నీ పిండేస్తూ ఈ మినపిండిలో వేసేసుకోవాలి. ఇలా వేసేసిన తర్వాత బాగా కలిపేయాలండి. బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఓవర్ నైట్ అంతా అలా వదిలేయాలన్నమాట. అప్పుడు చక్కగా పులుస్తుందండి పిండి. మనం అప్పటికప్పుడు ఇడ్లీ పిండి రుబ్బేసి వేసుకుంటే మాత్రం గట్టిగా వస్తాయి ఇడ్లీలు, టేస్ట్గా ఉండవు అనమాట. ఒక నైట్ పులిస్తేనే చక్కగా రుచిగా ఉంటాయి, మెత్తగా వస్తాయి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. అదేంటంటే ఇడ్లీ అనమాట. తట్టే ఇడ్లీ. అలాగే బయట హోటల్స్లో కారపొడి వేసి ఇడ్లీ ఇస్తారు కదండి, కారపొడి వేసి నెయ్యి వేసి Ghee కారం ఇడ్లీ ఇస్తారు కదా, సేమ్ అదే విధంగా తట్టే ఇడ్లీతోటి నేను Ghee కారం ఇడ్లీ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ కారపొడి ఏ విధంగా చేయాలనేది కంప్లీట్గా చూడండి. ఎందుకంటే మనకి బయట హోటల్స్లో కానీ రోడ్డు పక్కనే బళ్ళ మీద కూడా చేసి అమ్ముతూ ఉంటారండి.
చాలా టేస్ట్గా ఉంటుంది కదా, చాలామంది చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. సేమ్ అలాగే నేను ఇంట్లో ప్రిపేర్ చేస్తున్నాను, బయటికి వెళ్ళాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఇంకా అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేద్దరు కానీ ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఓకే, నేను గిన్నె తీసుకున్నానండి. ఇదిగోండి, తట్టే ఇడ్లీకి ప్లేట్లు తీసుకున్నాను. అంటే మనకి ఇడ్లీ పాత్ర ఉంటుంది చూడండి, ఆ విధంగా పైన పాత్ర రాదు. ఈ ప్లేట్లు మనం ఎందులోనైనా పెట్టి కుక్ చేసుకోవచ్చు, రైస్ కుక్కర్లో పెట్టుకోవచ్చు. అలాగే మనం డైలీగా ఇడ్లీ వేసుకుంటా చూడండి, ఆ ఇడ్లీ కుక్కర్లో కూడా పెట్టి కుక్ చేసుకోవచ్చు అనమాట. దీనికి 3 ప్లేట్లే వచ్చినాయి అండి. ఇప్పుడు ఇది ఎలా ఓపెన్ చేయాలంటే ఒక సైడే ఉంటుందండి ఇలాగ ఓపెన్ చేసుకోవడానికి. ఈ 3 కూడా ఇంక ఓపెన్ అవ్వనమాట. ఇది ఒక్కటే ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ ఇలా తీసుకోవచ్చు అనమాట. ఓకే, ఇంక ఈ 3 మాత్రం అసలు మూవ్ అవ్వవు, ఇది ఒక్కటే అవుతుంది. ఇదిగోండి. ఓకే, ఇదిగోండి 3 ప్లేట్లు <laughs> చక్కగా చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు ఇందులో నేను ఇడ్లీలు వేసి చూపిస్తాను అనమాట మీకు. చాలా బాగుంటాయండి, చూడడానికి కూడా చాలా సరదాగా ఉంటుంది. ఏదైనా మనం తింటుంటే చూడడానికి కూడా కంటికి కూడా మంచిగా అందంగా కనిపించాలి కదా, అప్పుడే మనకి తినడానికి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇందులోకి కారం అనమాట, మెయిన్ ఇడ్లీ కారం. ఇడ్లీ కారం అంటే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా కంప్లీట్గా చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది బ్రేక్ఫాస్ట్. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇదిగోండి, స్టవ్ మీద కళాయి పెట్టి కళాయి వేడైన తర్వాత 2 గరిటెలు ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఈ కందిపప్పు వేసుకోవాలి. అలాగే అదే కప్పుతోటి మిరపగుండు తీసుకున్నానండి. మిరపప్పు కానీ గుండు కానీ ఏదైనా వేసుకోవచ్చు. అదే కప్పుతో హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. ఈ మూడు చక్కగా దోరగా వేగించాలన్నమాట. మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగించాలండి, లేకపోతే తొందరగా మాడిపోతాయి. ఎక్కడ మాడకుండా చాలా జాగ్రత్తగా వేగించాలండి. అప్పుడే మనకి ఈ పొడికి కమ్మదనం వస్తుంది అనమాట. ఇది పొడి చేసుకున్నామంటే ఇడ్లీలోకి చాలా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ వేగినాయి అనుకోండి మాడిపోతాయి అనమాట. ఇప్పుడు చక్కగా వేగిపోయినాయి కాబట్టి ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుని చల్లార్చాలి.
ఆయిల్ లేకోకుండా పొడిగా కూడా వేగిస్తారండి. అలా వేగించామంటే బాగా డ్రై కింద ఉంటుంది కారపొడి. అందుకని కొంచెం కారం వేసుకుని చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. ఇదిగోండి ఎంత చక్కగా దోరగా వేగిపోయినాయో. ఈ ఒక పక్కన పెట్టేసుకుంటే చల్లారుతూ ఉంటాయి కదండి. ఇప్పుడు ఇందులో మిరపకాయలు వేగించాలి. మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి ఒక 10 ఎండుమిరపకాయల వరకు తీసుకుని ఇలా తుంచేసి వేగించాలి. ఇలా వేగించడం వల్ల లోపల గింజలు కూడా చక్కగా వేగుతాయి అన్నమాట. అలాగే 3 స్పూన్ల వరకు ధనియాలు కూడా వేసి చక్కగా వేగించాలి. ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలండి. డ్రైగా ఉన్న కరివేపాకు వేసి వేగించాలి, తడిగా ఉన్నది వేయకూడదు. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి. ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు ఒక 4-5 వేసుకుంటే మంచి కమ్మదనం వస్తుంది అనమాట. ఇప్పుడు ఇవి కూడా లైట్గా వేగించాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని వేగించాలి. జీలకర్ర ఈ వేడికి వేగిపోతుంది. కొంచెం మన ఫ్లేమ్ పెట్టి వేగించామనుకోండి మాడిపోతాయి అన్నమాట. అందుకని ఫ్లేమ్ ఆఫ్ చేసి జీలకర్ర వెల్లుల్లి వేసేసుకుంటే ఇందులో ఉన్న వేడికి చక్కగా వేగిపోతాయి. ఇప్పుడు ఇవి కూడా ఇంకా ప్లేట్లోకి తీసేసుకుని ఇవి కూడా చల్లార్చాలండి బాగా. ఇదిగోండి పప్పులు వేగించుకున్న పప్పులు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి ఇవన్నీ ఇవి బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి.
ఇవి చల్లారి లోపల ఇడ్లీలు వేసేసుకుందామండి. ఇడ్లీ పాత్రలో ఒక ఫుల్ గ్లాసు నీళ్లు వేసి స్టవ్ మీద పెట్టేసుకుని ఇప్పుడు ఇడ్లీ పిండి చూడండి నైట్ అంతా చక్కగా పులిసింది కదండి. ఇదిగో చూడండి చక్కగా ఫ్లఫీగా చాలా బాగా వస్తాయన్నమాట ఇడ్లీలు. ఈ విధంగా గట్టిగా రుబ్బుకుంటే ఇడ్లీ పిండి చక్కగా సెట్ అవుతుంది అనమాట ఇడ్లీలకి. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసి అలాగే చిన్న గ్లాస్ తోటి నీళ్లు పోసి బాగా కలిపేయాలి. నీళ్ళు ఎక్కువ పోయకూడదండి, బాగా పలచగా ఉన్నదంటే ఇడ్లీలు గట్టిగా వస్తాయన్నమాట. ఇలా కొంచెం పిండి కొంచెం గట్టిగా ఉన్నదనుకోండి ఇడ్లీలు మృదువుగా వస్తాయి. ఇప్పుడు బాగా కలిపేసిన తర్వాత పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం తట్టే ఇడ్లీలకి గిన్నె తీసుకున్నాం కదండి. ఈ గిన్నెను శుభ్రంగా కొత్తది కదా కడిగేసిన తర్వాత దీనికి ఆయిల్ అది ఏమీ అప్లై చేయవసరం లేదు, కొత్తది కాబట్టి చక్కగా ఈజీగా వచ్చేస్తాయి. ఇదిగోండి దీనికి కరెక్ట్గా సరిపడినంత పిండి వేసి నేను 4 గట్లు వేసానండి. వేసి ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఈ 3 ప్లేట్లు కూడా అలాగే వేసేస్తున్నానండి.
చూడ్డానికి కూడా ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ప్లేట్లు చిన్న చిన్నగా చాలా అందంగా ఉన్నాయి, చాలా ఇంట్రెస్ట్గా కూడా ఉన్నాయి. నాకు బాగా నచ్చినాయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్లేట్లు తీసుకుని సింపుల్గా వేసేసుకోవచ్చు అనమాట. ఇడ్లీ పాత్రలో వేసుకునే కంటే చిన్న చిన్న ఇడ్లీలు ఈ విధంగా వేసేసుకుంటే ఒక్కొక్క ఇడ్లీ ఒక్కొక్కరికి సరిపోతుంది. ఇలా వేసేసిన తర్వాత ఇదిగోండి స్టాండ్లో పెట్టేయాలి. స్టాండ్లో ఏ విధంగా పెడుతున్నానో చూడండి. మూడు కూడా మనకి చక్కగా పెట్టుకోవడానికి వీలుగా ఇచ్చాడనమాట. ఇలా మూడు గిన్నెలు పెట్టేసిన తర్వాత గ్రిప్ పెట్టేయాలండి. అంతేనండి. ఈ స్టాండ్ తీసుకెళ్ళి మనం ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసే ముందే స్టవ్ మీద పెట్టేసాం కదా, మరుగుతూ ఉంటాయి నీళ్లు. ఇప్పుడు ఈ స్టాండ్ తీసుకెళ్ళి ఇడ్లీ పాత్రలో పెట్టేయాలి. 15 నుంచి 20 మినిట్స్ వరకు ఉడికితే సరిపోతాయండి మీడియం ఫ్లేమ్లో. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతాయి అన్నమాట ఇడ్లీ. ఈ లోపల మనం బాగా పొడిగా ఉన్న మిక్సీ జార్ ఒకటి తీసుకుని మనం ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేయాలండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేయకూడదు. అలాగే ఈ పప్పులు కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయండి ఫ్రై చేసేసరికి, అందు గురించి కొంచెం ఎక్కువసేపు గ్రైండ్ చేయాల్సి వస్తుంది. అలాగే బాగా మెత్తగా చేయకూడదు, కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. నేను స్పూను సాల్ట్ వేసి మిక్సీ పెట్టేస్తున్నానండి. ఇదిగో చూడండి ఎంత చక్కగా నలిగిపోయిందో. ఇప్పుడు ఒక గాజు సీసాలో కానీ బౌల్లో కానీ వేసి స్టోర్ చేసుకోవచ్చండి. నేనైతే బౌల్లోకి తీస్తున్నాను, తర్వాత గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకుంటాను. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చక్కగా చాలా రోజులు నిలవ పెట్టుకోవచ్చు అనమాట. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అప్పటికప్పుడు మన కారపొడులు అవి చేసుకోవాల్సిన అవసరం లేకుండా చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇడ్లీ కూడా రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఇడ్లీ కూడా తీసేస్తున్నాను. ఎంత బాగున్నాయో చూడండి ప్లేట్లు. తట్టే ఇడ్లీ, ఒక్క ఇడ్లీ సరిపోతుంది అనమాట ఒక్కొక్కరికి. ఇది 4 ఇడ్లీలతో సమానం అవుతుందండి ఒక ప్లేట్ వచ్చి. చాలా ఈజీగా కూడా ఉంటుంది, చూడడానికి అందంగా కూడా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుంటేనే మనకి ప్లేట్లు కూడా కడుక్కోవడానికి కూడా చాలా తక్కువ అవుతుంది, చాలా ఈజీగా కడిగేసుకోవచ్చు. ఇవి మామూలు చిన్న చిన్న ఇడ్లీల ప్లేట్లు అయితే కొంచెం కష్టపడాల్సి వస్తుంది అవి కడగడానికి. ఇవైతే చాలా ఈజీగా కడిగేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత బాగా వస్తున్నాయో. నాకైతే చాలా సింపుల్గా అయిపోయినట్టు అనిపిస్తుందండి బ్రేక్ఫాస్ట్ అయితే. మీకు కనుక నచ్చితే ఇటువంటి స్టాండ్ ఒకటి తీసుకుని మీరు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకే, ఇంకెందుకు మరి లేటు. ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే టేస్ట్ చూసేద్దాం పదండి.
ఇదిగోండి ఇడ్లీ కారం రెడీ. చాలా చక్కగా వచ్చింది. ఈ విధంగా చేసుకుని తింటే ఇడ్లీలు ఎన్ని అయినా తింటారనమాట. దీని కాంబినేషన్ ఏంటంటే నెయ్యి వేసుకుని చక్కగా ఇడ్లీలేమో తెట్టు ఇడ్లీలు చేశానండి. చాలా అంటే చాలా బాగుంటాయి, చూడముచ్చటగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా చేసే విధానం చూపించాను కదా మీకు. ఇదిగోండి తట్టే ఇడ్లీ ఇప్పుడు మా వారికి వడ్డిస్తానండి.
బాగుందా ఇడ్లీది? పెద్దగా ఉంది.
బాగుందా? ఇది చూడండి ఎంత అందంగా ఉన్నాయో చక్కగా. ఒక ఇడ్లీ 4 ఇడ్లీలతో సమానం అనమాట. ఓకే,
అబ్బా, రెండు ఇడ్లీ పెద్ద అయిపోయినా ఎక్కువైపోతాయేమో.
మీరు తిన్నంత తినండి, అన్నీ తినాలని కాదు. చక్కగా కందిపప్పు, శనగపప్పు, మినపప్పు వేసాం కదా, బాగుంటుంది. ఇడ్లీలు చూడండి
చాలా చక్కగా ఉన్నాయి ఇడ్లీలు.
చాలా బాగా వచ్చినాయి కదా.
చూడముచ్చటేస్తుంది అనుకో.
ఫస్ట్ ఏం చేయాలంటే ఈ ఇడ్లీల మీద నెయ్యి వేసుకోవాలి. ఇది Ghee కారం ఇడ్లీ అంటే ఇలా ఉంటాయి.
ముందే నూనె, ముందే నెయ్యి వేసుకోవాలా?
ముందే నెయ్యి వేసి ఇప్పుడు ఇదిగోండి చక్కగా కారపొడి తీసుకుని వెయ్యాలి. ఒక సైడు చట్నీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు తిని చూసి చెప్పాలి మీరు.
ఎప్పుడు తినమంటావని చూస్తున్నాను నేను.
తిని చూసి చెప్పండి మరి.
అక్కడక్కడ ఈ శనగపప్పు చిన్న చిన్న పీసులు తగులుతుంటే అవి నవ్వులుతుంటే మంచి కమ్మగా ఉన్నదిలే.
బాగా మెత్తగా చేయకూడదండి, కొంచెం లైట్గా బరక బరకగా ఉండాలన్నమాట. అప్పుడే బాగుంటుంది. బాగా మెత్తగా అయిపోయిందంటే అస్సలు బాగోదు.
బరక బరకగానే ఉంది, బాగుంది బాగుంది,
అలాగే ఉండాలి. ఇడ్లీ కారం అంటే అలాగే ఉండాలి. ఇంకా చాలా రకాలుగా చేస్తారులేండి ఇడ్లీ కారం. నేనైతే ఇలా చేస్తాను. ఇంకొక రెసిపీ కూడా ఉంది, అది కూడా చేసి చూపిస్తాను. ఇడ్లీలు అయితే ఎంత అందంగా ఉన్నాయో చూడండి.
చాలా బాగున్నాయి, చాలా మృదువుగా కూడా ఉన్నాయి.
అవును, తట్టే ఇడ్లీలు సూపర్గా ఉన్నాయి.
సూపర్గా ఉన్నాయి, బాగుంది వెరైటీగా.
ఒక్క ఇడ్లీ వచ్చి 4 ఇడ్లీలతో సమానం అండి.
పిల్లలు ఇలా చేసి పెడితే చక్కగా తింటారు కదా, వెరైటీగా ఉంది కదా,
మనం చేసుకునేదే కొంచెం వెరైటీగా చేసుకున్నామంటే చిన్నపిల్లలు ఉన్నారంటే చిన్నపిల్లలు అట్రాక్ట్ అవుతారనమాట ఇటువంటి ఫుడ్కి.
బాగుంది, చాలా బాగుంది.
బాగుంది కదా. చట్నీ కూడా పల్లి చట్నీ చేశానండి.
చట్నీ కారపొడి నంచుకు తింటుంటే
చట్నీ అయితే రెసిపీ నేను చూపించలేదు కానీ చట్నీ కూడా చేశాను.
అద్భుత.
కారపొడి అయితే అబ్బో అద్భుతంగా ఉంది, బాగా కుదిరింది. ట్రై చేయండి ఇలాగా, ఇది చాలా రోజులు వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.